Warangal జిల్లా నర్సంపేట పట్టణంలో దాసరి సాంబారెడ్డి బిఏ స్మారకార్థం Dasari Rajireddy D R R educational and charitable trust Dasaripalli వారి ఆధ్వర్యంలో పట్టణంలో ఏర్పాటు చేసిన ఆరు చలివేంద్రాలను doctor Gopal, doctor Manoj Lal, Narsampet R T C depot manager Prasanna లక్ష్మిలు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి కాలంలో ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే విధంగా పట్టణంలోని ముఖ్యమైన కూడలియందు చలివేంద్రాలను ఏర్పాటు చేసినందుకు గాను చారిటబుల్ ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో అసిస్టెంట్ మేనేజర్ భవానీతో పాటు ఆర్టీసీ సిబ్బంది సాంబయ్య, వెంకటేశ్వర్లు, చారిటబుల్ ట్రస్ట్ సిబ్బంది రాజేందర్, రాము, రమేష్, మహేష్, శ్యాము, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
డిఆర్ఆర్ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరి బస్టాండ్ ప్రాంగణంలో చలివేంద్రం ఏర్పాటు చేసినారు. మరి దీనికి గాను సహకరించినటువంటి సభ్యులకు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇప్పుడు ఎండాకాలం తీవ్రత ఎక్కువగా ఉంది, ఎండల తీవ్రత. మరి ఈ టైంలో మంచినీటి సౌకర్యాన్ని ప్రజలకు అందించే మంచి ఉద్దేశంతో మరి చారిటబుల్ ట్రస్ట్ వారు ప్రజలకు సేవ చేయడానికే ముందుకు వచ్చి వాళ్ళకు మంచినీటి సౌకర్యాన్ని అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారు, చేసుకోవాలని ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ ప్రోగ్రాం అంతా కూడా బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారము. తోటి డాక్టర్ డాక్టర్ మనోజ్ లాల్, మిగతా వైద్య సిబ్బంది మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రి ముందు దాసరి రావిరెడ్డి గారి ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ వారు చేత ఈరోజు ఇక్కడ చలివేంద్రము ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు last two weeks three weeks నుంచి మనం గమనిస్తున్నాము, ఎండలు చాలా తీవ్ర స్థాయిలో ఉన్నాయి. అంటే నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీస్లో ఎండలు ఉండడం వల్ల మరి చుట్టుపక్కల పబ్లిక్ కూడా చాలా ప్రత్యేకంగా అర్థం చేస్తున్నారు. తీసుకున్నారు. అంటే గ్లాసెస్, తర్వాత ట్యాప్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే చేయి పెట్టకుండా కలుషితం కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా ఒక మనిషిని కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఒకరిని ఏర్పాటు చేశారు. ఎటువంటి అంటే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.